ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. మరి కుంభరాశికి చెందిన జాతకులలో ధనిష్ఠా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఉంటారని మనం గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం. అయితే మన గత ఎపిసోడ్లో శతభిష నక్షత్ర జాతకులు అలాగే పూర్వాభాద్ర నక్షత్ర జాతకుల యొక్క ఫలితాలని, వాళ్ళ యొక్క లక్షణాలని వాటిని మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ రోజున ధనిష్ఠా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వాళ్ళ యొక్క లక్షణాలు ఎలాగుంటాయి, వాళ్ళ యొక్క గ్రహ గ్రహ గతులు ఎలాగుంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ధనిష్ఠా నక్షత్ర జాతకుల కంటే ఈ ధనిష్ఠా నక్షత్ర ఆధిప నక్షత్రాధిపతి కుజుడవుతాడు. ఇది రాక్షసగణ నక్షత్రం, రాస్యాధిపతి శని అవుతాడు, జంతువు సింహం అవుతుంది. ఈ రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే, ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే కూడా వాళ్ళకి మంచి బుద్ధి కుశలత ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మంచి తెలివితేటలు ఉంటాయి. ఆ తెలివితేటలను కనుక మనం సక్రమంగా కనుక ఉపయోగిస్తే కనుక జీవితంలో వీళ్ళు అత్యున్నత స్థానానికి వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన ఈ నక్షత్ర జాతకులకి జీవితంలో ప్రతి సమయంలో కూడా ఏదో ఒక రకమైన తోడు కానీ, ఏదో ఒక రకమైన అండ కానీ వీళ్ళ అండ కానీ వీళ్ళకి లభ్యం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన ఈ నక్షత్ర జాతకులు మంచి అధికారులుగా, రాజకీయ నాయకులుగా, వ్యాపారవేత్తలుగా కూడా రాణించడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఒక రకమైన నాయకత్వ లక్షణాలు ఉంటాయి. అలాగే మొండితనం కూడా బాగా ఉంటుంది. ఆ మొండితనం కారణంగా వీళ్ళకి విపరీతమైన అంటే వీళ్ళకి ఆత్మవిశ్వాసంతో వచ్చిన మొండితనం, ఈ ఆత్మవిశ్వాసం విపరీతమైన ఆత్మవిశ్వాసం వల్ల ఎదుటి వాళ్ళకి తల బిరుసుతనంగా కనిపిస్తుంది. ఎదుటి వాళ్ళకి ఖచ్చితంగా అది గర్వం కింద కనిపిస్తుంది. దానివల్ల వీళ్ళు ఎక్కువగా విమర్శలను ఎదుర్కొనే పరిస్థితులు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన ఈ నక్షత్ర జాతకులు ఖచ్చితంగా కూడా ముఖ్యమైన విషయాలన్నింటినీ కూడా మీరు సీక్రెట్గా ఉంచడం వల్ల ఖచ్చితంగా కూడా మీ యొక్క స్నేహితులు కానీ బంధువులు కానీ ఈ నక్షత్ర ఈ నక్షత్ర జాతకుల్ని అపార్థం చేసుకునే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వీళ్ళు ధనాన్ని మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు ధనాన్ని సేవ్ చేద్దామని, పొదుపు చేద్దామని ఎంత ప్రయత్నం చేసినా కూడా వీళ్ళకి అది సాధ్యం కాదన్న విషయాన్ని గమనించాలి. డబ్బు చేతిలో ఉంటే నిలబడదు, ఏదో విధంగా ఖర్చు అయిపోతుంది అన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ నక్షత్ర జాతకులు ధనం కనుక ఉంటే దాన్ని ఏదైనా స్థిరాస్తుల రూపంలో కనుక పెట్టేస్తే కనుక ఖచ్చితంగా అదంతా కూడా వీళ్ళకి మిగులుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ నక్షత్ర జాతకులు కొంచెం ప్రతి విషయాన్ని కూడా కొంచెం సీక్రెట్గా ఉంటే, సీక్రెట్స్నెస్, రహస్యంగా ఉంచే అవకాశాలు ఉంటాయి. దానివల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో వీళ్ళు ఆ రహస్యంగా ఉంచటం వల్ల నష్టపోయే అవకాశాలు కూడా లేకపోయే లేకపోదు అంటాను లేకపోలేదన్న విషయాన్ని గమనించాలి.
స్కూటీ అని కొట్టారండి. ఆయ్. ఆ ఉద్యోగం చేసుకుంటాడు అదే
అలాగే వీళ్ళు ఏంటంటే అవినీతి పరుల్ని, దుష్టుల్ని ఎక్కువగా నమ్మటానికి, లేకపోతే వాళ్ళతో వ్యాపారాదులు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే వీళ్ళు ఎక్కువగా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వీళ్ళని మోసం చేసే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులు ఎట్టి పరిస్థితిలో కానీ ఎట్టి పరిస్థితిలో కూడా మధ్యవర్తిత్వం వహించి వీళ్ళు షూరిటీ సంతకాలు కానీ, హామీ పత్రాల మీద సంతకాలు కానీ, ప్రామిస్ ప్రామిసరీ నోట్ల మీద సంతకాలు కానీ ఇలాంటివి ఏది కూడా చేయకూడదు.
ప్రెసిడెంట్లు ఎవరు లేరా? పైన చేశారా?
చేస్తే కనుక ఖచ్చితంగా నష్టపోయే అవకాశం అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
ఇప్పుడు గేట్ దిగానే లోపల లోపల
అలాగే అర్థం పర్థం లేకుండా వీళ్ళు ఎలాంటి అర్హతలు లేని, ఎలాంటి ప్రతిభా సామర్థ్యం లేని, ఎలాంటి
వచ్చేస్తాను. బావా, అలాగా నేను నేను వచ్చి కొద్దిగా.
అంటే వీళ్ళకన్నా ప్రతిభా సామర్థ్యాలు తక్కువగా ఉన్న వ్యక్తులందరినీ కూడా వీళ్ళు నెత్తిన ఎక్కి నెత్తిన ఎక్కించుకుని కష్టాలను కొని తెచ్చుకుంటారన్న విషయాన్ని గమనించాలి. వీళ్ళు ఈ ధనిష్ఠా నక్షత్ర జాతకులు దుర్వ్యసనాలకి ఎంతో దూరంగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులు పిల్లలను కూడా జాగ్రత్తగా పెంచాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి గనక అతి గారాబం గనక చేస్తే అది వీళ్ళకి సమస్యగా మారుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ నక్షత్ర జాతకుల యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జీవితంలో మంచి అభివృద్ధి సాధిస్తారు. అంటే ఇక్కడ అభివృద్ధి సాధిస్తారంటే ఇక్కడ వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకాన్ని కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ నక్షత్ర జాతకులకి గురుదశ కానీ, శనిదశ కానీ, బుధమహారదశ కానీ, శుక్రదశ కానీ యోగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులకి నక్షత్రాధిపతి కుజులు అవుతాడు, గణం రాక్షస గణం అవుతుంది, పురుష జాతి అవుతుంది, జంతు సింహం అవుతుంది, వృక్షము జమ్మి వృక్షం అవుతుంది, నాడి మజ్జినాడి అవుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులకి మూడు నాలుగు పాదాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా గా గీ గు గా గీ గీ గు గే గు గే గే అనే అక్షరాలు ఉండటం, అంటే మొదటి అక్షరం ఉండటం చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులకి ధనిష్ఠా నక్షత్రానికి పక్షి కాకి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ధనిష్ఠా నక్షత్రాధిపతి అంగారకుడు అవుతాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇది పురుష జాతికి సంబంధించిన నక్షత్రం అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ ధనిష్ఠా నక్షత్ర జాతకంలో ఈ ధనిష్ఠా నక్షత్ర ఈ ధనిష్ఠా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో వ్యక్తులు ఎలాగుంటారనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ ధనిష్ఠా నక్షత్ర జాతకంలో నక్షత్రంలో మూడు నాలుగు పాదాలు పుట్టిన వాళ్ళంతా కూడా ఒక రకమైన ప్రత్యేకమైన లక్షణాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ నక్షత్ర జాతకుల్లో ఎక్కువగా వ్యసనాలకు దూరంగా ఉండాలి, లేకపోతే వాళ్ళ వ్యసనాలను కంట్రోల్ చేసుకోలేరు. అలాగే స్త్రీలంటే విపరీతమైన ఆసక్తి ఉంటుంది వీళ్ళకి. ఒకసారి స్త్రీ మోహంలో పడితే కనుక అందులోంచి బయటికి రావటం కష్టం అవుతుంది. అలాగే వీళ్ళ వీళ్ళ యొక్క లక్షణాలని మనం అంత త్వరగా మనం అంచనా వేయలేం, ఎందుకంటే వీళ్ళు అంత నిగూఢంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు ఒక్కొక్కసారి చాలా ఆవేశపూరితంగా ఉద్రేకంగా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఎక్కువ సమస్యలు రావటానికి కూడా అవకాశం ఉంటుంది. వీళ్ళు ఖచ్చితంగా కూడా భార్య బిడ్డల అంటే వీళ్ళకి ప్రాణం ఇస్తారు. భార్య బిడ్డను విపరీతంగా ప్రేమించడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళ సుఖానికి ఎవరు అడ్డు వచ్చినా కూడా వీళ్ళెవరిని కూడా కేర్ చేయరు, లెక్క చేయరు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే చాలా యాక్టివ్గా ఉంటారు, మంచి పేరు ప్రతిష్టలు కూడా సంపాదిస్తారు. వీళ్ళ పిల్లలు కూడా మంచి అభివృద్ధిలోకి రావడానికి ఎక్కువగా ఉంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే వీళ్ళు జనరల్గా మనం మాట్లాడుకుంటే భార్య పిల్లల దగ్గరే వీళ్ళ యొక్క తనువు చాలించడానికి కూడా అవకాశం ఉంటుంది. నక్షత్ర రీత్యా మనం ఆయుర్దాయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ నక్షత్ర జాతకులకి సర్వసాధారణంగా నాలుగో పాదం వాళ్ళకి డెబ్బై ఐదు సంవత్సరాల వరకు కూడా ఆదాయం ఉంటుంది, ఆయుష్ ఉంటుంది. అలాగే మూడో పాదంలో పుట్టిన వాళ్ళకి ఖచ్చితంగా కూడా సిక్స్టీ ప్లస్ ఇయర్స్ ఆయుర్దాయం ఉంటుంది. అయితే ఇక్కడ ఆయుర్దాయం అంటే అంటే ఎంతే ఉంటుందని మీరు అనుకోవద్దు. ఖచ్చితంగా వాళ్ళ యొక్క అష్టమ స్థానాన్ని, షష్టమ స్థానాన్ని, ఇతర గ్రహాల యొక్క దృష్టిల్ని, ఇతర యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని అంతటినీ కూడా జాతక పరిశీలన చేసిన మీదటే ఆయుష్ని మనం అంచనా వేయాలి. కానీ ఇది నేను స్థూలంగా చెప్తున్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ ధనిష్ఠ నక్షత్ర జాతకులు మూడో మూడో పాదం వాళ్ళు, నాలుగో పాదం వాళ్ళు కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. కాబట్టి ఈ ధనిష్ఠ నక్షత్రం మూడో పాదంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే కొంచెం వీళ్ళు సెల్ఫిష్గా ఉండటానికి అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా వీళ్ళు వాళ్ళ యొక్క సుఖం చూసుకుంటారు, వాళ్ళ యొక్క ఆనందం చూసుకుంటారు, వాళ్ళ యొక్క స్వార్థమే చూసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు చాలా వరకు సెన్సిటివ్గా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఏ విషయాన్ని కూడా అంత తొందరగా తట్టుకోలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వీళ్ళు ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మీదే ఎక్కువగా బైండ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వీళ్ళు చెప్పిందే వేదంగా వీళ్ళు భావించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి గమనించాలి. అలాగే వీళ్ళు ఇతరులకి అది చెయ్యాలి ఇది చెయ్యాలని చెబుతూ ఉంటారు. కానీ తమ మాటకు వచ్చేసరికి కానీ వచ్చేసరికి అవి ఏమీ చేయలేరు అనే విషయాన్ని గమనించాలి. బాగా డబ్బులు సంపాదిస్తారు, కానీ ఎప్పుడు కూడా వాళ్ళు అతి సామాన్యంగా ఉండడానికి, అంటే పేదరికత్వం పేదరికంతో ఉండటానికి కనిపించడం చేస్తారనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వీళ్ళకి ఈ మూడో పాదంలో పుట్టిన వాళ్ళకి రెండు లక్క రెండు రకాలైన లక్షణాలు అనేవి ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి సన్యాసిగా, ఒక్కొక్కసారి సంసారిగా ప్రవర్తించడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఇక నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి ఖచ్చితంగా కూడా వాళ్ళ యొక్క భార్య అందు విపరీతమైన ప్రేమ ప్రేమ ఉంటుంది. చాలా కష్టజీవులు అయి ఉంటారు, చాలా కష్టపడి పనిచేస్తారు, మంచి గుణవంతులుగా పేరు ప్రతిష్టలు సాధిస్తారనే విషయాన్ని గమనించాలి. అలాగే అందరినీ అందరి అందరి యొక్క మన్నల్ని వీళ్ళు పొందుతారు, గౌరవ మర్యాదలు వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అయితే ఈ నక్షత్ర జాతకులు, ఈ నక్షత్రంలో పుట్టిన ఈ పాదం జాతకు జాతకులు మాత్రం కొంచెం ఎక్కువగా ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వీళ్ళు వీళ్ళకి తల్లిదండ్రులు అంటే విపరీతమైన శ్రద్ధాసక్తులు ఉంటాయి, గౌరవభావం ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులు కి సాధ్యమైనంత వరకు భవిష్యత్తులో వాళ్ళకి మిగతా గ్రహస్థితిని కనుక మనం చూ చూసుకుని ఉంటే కనుక సాధారణంగా వీళ్ళకి రెండు మూడు గ్రహాలు కూడా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వీళ్ళు డెబ్బై ఐదు సంవత్సరాల వరకు కూడా బతకడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని కూడా గమనించాలి. ఏజ్ విషయంలో అంటే ఆయుర్దాయం విషయంలో మాత్రం ఖచ్చితంగా వాళ్ళ యొక్క జాతక పరిశీలన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇది యావరేజ్గా నేను చెప్పిన వయసే కానీ ఇదే ఇదే ఖచ్చితమైన వయసు అని నేను చెప్పటం లేదు. అందువల్ల ఇది యావరేజ్గా నేను చెప్తున్న వయసుగా మీరు భావించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా నక్షత్రాధిపతి అంగారకుడు అవుతాడు, శని దేవత అవుతుంది, ధనిష్ఠ నక్షత్రం చివరి రెండు పాదాల్లో ఉన్న వాళ్ళ ఇద్దరు కూడా, అంటే మూడు నాలుగు పాదాల్లో వాళ్ళు పుట్టిన వాళ్ళు కుంభరాశికి చెందిన జాతకులు అవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులకి జీవితంలో మంచి ధనవంతులు అవుతారు. సంపద వైభవం అంతా కూడా వీళ్ళకి ఉంటుంది. అలాగే పరోపకారం చేయడంలో కూడా వీళ్ళు ముందుండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఎక్కువగా బహుముఖ ప్రజ్ఞాశాలుగా వీళ్ళు పేరు ప్రతిష్టలు సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. చాలా సెన్సిటివ్ మనస్తత్వం ఉంటుంది, చాలా సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. అలాగే చాలా శక్తివంతంగా ఏ పని చేసినా కూడా చాలా శక్తి శక్తివంతంగా అద్భుతంగా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళ కృషిని వాళ్ళు నమ్ముకుంటారు, ఆ కృషితోనే వాళ్ళు పైకి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వీళ్ళకి సంగీతం పట్ల, నృత్యం పట్ల కూడా కొంచెం ఆసక్తి ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళకి సామాజిక సేవ చేయడం అంటే కూడా చాలా వరకు ఇష్టంగా మనం భావించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వీళ్ళందరితో అందరితో కూడా చాలా చాలా సులువుగా కలిసిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. తక్కువ సమయంలోనే వీళ్ళు మంచి ఇతరులకి మంచి స్నేహితులు అయిపోతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళు ఎక్కువగా ఆధ్య వీళ్ళకి ఎక్కువగా ఆధ్యాత్మిక ఆసక్తి కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే వీళ్ళు జీవితంలో చాలా ప్రశాంతమైన జీవితాన్ని లీడ్ చేయాలని వీళ్ళు భావిస్తూ ఉంటారు. అలాగే జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యని కూడా వాళ్ళు తక్కువ చేసుకోవడానికి, వాటిని ఎదుర్కోవడానికి వీళ్ళు కృషి చేస్తూ ఉంటారనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకుల్లో జాతకులు ఈ మూడు నాలుగు పాదాలు పుట్టిన వాళ్ళందరూ కూడా స్నేహశీలంగా సంతోషంగా ఉండటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఒంటరిగా ఉండటం అంటే వీళ్ళకి ఇష్టం ఉండదు. అలాగే సమస్యలు చూసి వీళ్ళు భయపడటం అనేది చాలా తక్కువగా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సొంత విషయాల్ని మాత్రం ఖచ్చితంగా వీళ్ళు రహస్యంగా ఉంచుతారు. చదువు పరంగా మాత్రం ఈ రా ఈ నక్షత్ర జాతకులు ఖచ్చితంగా కూడా చాలా తెలివైన వారుగా ఉంటారు. ఆత్మ గౌరవం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. గౌరవానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా వైవాహిక జీవితం కూడా చాలా, అంటే ఇక్కడ సప్తమ స్థానాన్ని కూడా మనం చూసుకోవాలి. ఒరిజినల్గా అయితే వైవాహిక జీవితం బా ఆనందకరంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా అత్తగారి తరపు నుంచి మాత్రం వీళ్ళకి ఎలాంటి సహాయ సహకారాలు లభించు. వివాహం తర్వాత మాత్రం ఆర్థిక అభివృద్ధి సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇరవై నాలుగు సంవత్సరాల జీవితం తర్వాత వాళ్ళు వృత్తిలో స్థిరత్వాన్ని పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ నక్షత్ర జాతకులు ఖచ్చితంగా ఉద్యోగంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా సంయమనం పాటించాలి, ఓర్పుతో ఉండాలి, సహనంతో ఉండాలి. ఎందుకంటే ఊరికనే కోపం వచ్చేస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పటి వరకు కనుక మీరు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అందించే ఈ విలువైన సమాచారాన్ని ఇతర సభ్యులకు కూడా చేరేటట్టుగా మీ వంతు సహాయ సహకారాలు మాకు అందించమని మేము సవినయంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. దానివల్ల మీకు కూడా ఎంతో కొంత పుణ్యఫలాలు సంప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆదిత్య, ఆదిత్య, ఆ, ఎక్కడ ఉంటాడు?
సర్వే జనా సుఖినో భవంతు.
ఆ, ఓకే ఓకే.
నమస్కారం.
ఆ.